వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని aavakaya కలుపుకొని అన్నం కానీ తిన్నామంటే ఆ ఫీలింగే వేరు కదా. మరి ఇంకా మనకైతే aavakaya ఆవకాయలు పెట్టే మామిడికాయలు అయితే ఇంకా రాలేదు. సో నేనైతే ఇలాగా ఇప్పుడు ఈ సీజన్లో వచ్చే మామిడికాయలతో ఇలాగా తురుము పచ్చడి చేశాను. మామిడికాయతో తురుము పచ్చడి ఇప్పుడైతే చేసి చూపిస్తున్నాను. మామిడికాయలు యూజువల్గా ఈ సీజన్లో వచ్చేవి ఏంటి అంటే లోపల గట్టి టెంక అయితే ఉండదు, కొంచెం చిన్న చిన్న లేత టెంక ఉంటుంది కదా. సో ఆ మామిడికాయతో ఈ పచ్చడి అయితే చేసుకోవచ్చు. సో ఇదైతే ఎక్కువ కాలం నిల్వ ఉండదు, టెంక ఉండే వాటితో పచ్చడి చేసుకుంటే బాగా నిల్వ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను ఎక్కువ నిల్వ ఉండదు కాబట్టి జస్ట్ రెండు మామిడికాయల్ని యూజ్ చేస్తున్నాను ఈ పచ్చడి కోసము. ఈ రెండు మామిడికాయల్ని మనం ఏం చేయాలంటే పైన పొట్టునంత పీల్ చేసేసి తురుముకోవాలి. కానీ కొంచెం లావు లావుగా ఉండే సైడ్ తురుముకోవాలన్నమాట. సన్నగా ఉండే సైడ్ తురుముకుంటే బాగా గుజ్జులాగా అయిపోతుంది. సో అందుకని కొంచెం లావు లావుగా ఉన్న సైడే తురుముకొని పెట్టేసుకున్నాను. తర్వాత ఈ పచ్చడిలోకి ఆవపిండి, మెంతిపిండి, సో రెండు స్పూన్ల ఆవాలకి ఒక స్పూన్ మెంతులు వేసి వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని మనము చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా ఆవపిండి మెంతిపిండి రెడీ చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి దాన్ని కొంచెం పల్స్ చేసి పెట్టుకొని ఈ ఆవపిండి మెంతిపిండి అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి మనం ఈ పచ్చడి కోసము. సో ఈ పచ్చడి కోసం అయితే నేనైతే గ్రౌండ్ నట్ ఆయిల్, వేరుశనగ నూనెనైతే యూజ్ చేస్తున్నాను. సో ఆయిల్ అనేది మీ ఆప్షన్. సో ఈ గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే half cup one twenty five M L అని రాసి ఉంటుంది కదా. సో ఈ హాఫ్ కప్ ఆయిల్ని అయితే ఫస్ట్ ప్యాన్లో వేసి ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఒక గుప్పెడు ఆవాలు, అలాగే కొన్ని తెల్లగడ్డలు, కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం ఆవాలు, తెల్లగడ్డలు వేసుకొని ఇవన్నీ వేయించుకుంటున్నాను. ఇవి చక్కగా వేగిన తర్వాత ఈ నూనెనైతే చల్లార్చుకోవాలి బాగా, కొంచెం కూడా వేడి ఉండకూడదు. నీట్గా చల్లారిన తర్వాత ఈ పచ్చడి అయితే రెడీ చేసుకోవాలి. సో ఫస్ట్ ఈ ఆయిల్లో వచ్చేసి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆవపిండి, మెంతిపిండి, అలాగే తెల్లగడ్డ ఇవి. సో దాన్ని అయితే ఫస్ట్ మిక్స్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఉప్పు కారం, ఈ దీనికి ఉప్పు వచ్చేసి నేను ఎయిటీ ఫైవ్ ఎంఎల్ అని ఉంటుంది, ఆ కప్పుతో ఒక కప్పు నిండా తీసుకుంటున్నాను అనమాట. సో ఈ నాకైతే ఆ మామిడి పండు తురుము టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో మెషర్ చేసుకుంటే రెండు కప్పులు అయితే వచ్చింది. సో దానికి మెషర్మెంట్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను. సో ఎయిటీ ఫైవ్ ఎంఎల్ అనే కప్పుతో ఒక కప్పు ఉప్పు, అలాగే ఒక కప్పు కారం, ఇవి రెండు యాడ్ చేసుకున్నాను. అండ్ ఉప్పు అయితే కారం కంటే ఒక్క స్పూన్ తక్కువ యాడ్ చేసుకొని తర్వాత మనం కావాలంటే చూసి యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా ఇవి ఉప్పు కారము ఈ నూనెలో కలిసిపోయిన తర్వాత కొంచెం పసుపు, అలాగే తురుముకున్న మామిడికాయ తురుము రెండు కప్పులు అనమాట. టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో రెండు కప్పులు తురుము అయితే ఇందులో వేసేసి చక్కగా కలిపేసుకుంటే అంతే, పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే అనమాట. నార్మల్గా aavakaya పెట్టినప్పుడు ఒక టూ టు త్రీ డేస్ అయినా అవి ఊరితే ఆ బద్ద మెత్తపడుతుంది కదా. సో ఇప్పుడు మనం తురుముకున్నామో అవి కూడా ఇవి లేత టెంక ఉండేటువంటి మామిడి పండ్లు కాబట్టి జస్ట్ ఒక వన్ అవర్ ఊరితే సరిపోతుంది అనమాట. మనం ఇంకా రెడీ అయిపోయినట్టే ఈ maamidikaaya thurumu pachadi. సో దీన్ని మనము ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే ఎక్కువ కాలం అయితే నిల్వ ఉండదు, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది. సో ఈ maamidikaaya thurumu pachadiని అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.